Ushodayam Telugu news channel స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి పాకిస్తాన్కు చావు దెబ్బ గట్టిగానే తగిలింది. ఇక మొన్నటిదాకా అనేక సార్లు ఇక కయ్యానికే సై అన్న పాకిస్తాన్ మరి అనేక సార్లు కవ్వింపులు చేసింది. ముఖ్యంగా మరి భారత్ మీద అనేక సార్లు కవ్వింపు చర్యలు పాల్పడమే కాకుండా మరి ఏదైతే భారత సైన్యం మీద దాడులకు యత్నించింది. ఇక అక్కడ కూడా విఫలం కావడంతో ఇక పెహల్గాం లాంటి ఇక దాడులను ఇక ప్రేరేపించింది. ముఖ్యంగా పాకిస్తాన్కు ఒక ముద్ర ఉన్నది ఏంటంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నది పాకిస్తానీయే అని. ఇవంతా కూడా ప్రపంచ దేశాలన్నింటికి కూడా తెలుసు. మరి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తానీలు ఇవాళ మరి భారత్పై ఇవాళ యుద్ధాన్ని ప్రకటించాలని చెప్పి అనేక సార్లు చాలాసార్లు ప్రయత్నించింది. మరి నిజంగా మరి భారత ప్రభుత్వం ఎప్పుడు కూడా చాలా ఓపికగా సహనంగా పాకిస్తాన్ కవ్వింపు చర్యలను చాలాసార్లు ఓపిక పట్టింది. ఇక ఓపిక సహనం అనేది ఎంతకాలం ఉంటుంది? కొంతకాలమే ఉంటుంది. ఇక మొత్తం మీద పెహల్గాం దాడి తర్వాత ఖచ్చితంగా ప్రతీకార చర్య తీసుకోవాలనే ఆలోచన మరి భారత సైన్యం, భారత ప్రభుత్వం ఒక గట్టి నిర్ణయానికి వచ్చింది. ఎందుకనంటే ప్రతిసారి కవ్వింపు చర్యలు, ప్రతిసారి కయ్యానికే సై అన్నటువంటి మరి పాకిస్తాన్ మరి ఈ విధమైనటువంటి చర్యల వల్ల ఎప్పటికైనా వీటితో ప్రమాదమే అని గ్రహించింది. ఎందుకంటే పెహల్గాం దాడి చాలామంది ముఖ్యంగా ప్రపంచ దేశాల నుంచి మొదలుకుంటే మొత్తం కూడా ప్రపంచమంతా నిర్వరపోయింది. అంటే ఉగ్రవాదం ఏ స్థాయిలో ఉన్నది. ఎందుకనంటే పెహల్గాం దాడిలో చనిపోయినటువంటి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వాళ్ళ దగ్గర ఎట్లాంటి ఆయుధాలు లేవు. వాళ్ళు ఏ ఉగ్ర సంస్థలో లేకుంటే ఇంకే సంస్థలో ఇంకో సంస్థలో కాదు, కానీ వాళ్ళను టార్గెట్ చేసి చాలా క్రూరంగా వాళ్ళను చిదిమేసినటువంటి ఉగ్రవాదులు ఈ దుశ్చర్యనంతా కూడా ప్రపంచం మొత్తం కూడా కండ్లారా చూసి, కాబట్టి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ని ఖచ్చితంగా వెలివేయాలని చెప్పి ప్రపంచ దేశాలు ఒక దోషిగా నిలబెట్టినాయి. మరి అక్కడికి కూడా మరి గర్వం తగ్గించుకోనటువంటి మరి పాకిస్తాన్ ఖచ్చితంగా దీనిని పెంచి పోషిస్తున్నటువంటి మరి పాకిస్తాన్కు ఒక హెచ్చరిక చేసి భారత ప్రభుత్వం. దీనిని జీర్ణించుకోలేనటువంటి మరి పాకిస్తాన్ ప్రభుత్వాలు వెంటనే సైనిక చర్యలకు పాల్పడ్డాయి. కానీ గమ్మత్తైన విషయం ఏంటంటే, బుద్ధి బలం ఎంత గొప్పది అని అంటే, యుద్ధం అనగానే తుపాకులు, తూటాలు, బాంబులు, క్షిపణులు ఇక ఇవే అనుకోరు. కానీ బుద్ధి బలం చాలా గొప్పదని మోదీ ఖచ్చితంగా నిరూపించిందని చెప్పాలి. ఎందుకంటున్నా ఈ మాటనంటే, ఒక పది పదిహేను రోజులుగా సెలవులలో ఉన్నటువంటి సైన్యాన్ని తెప్పించుకోవడం, గగనతలాన్ని మూసివేయడం, పోస్ట్ ఆఫీసు అదేవిధంగా కొరియర్ వ్యవస్థను బంద్ చేయడం, మరి బార్డర్ చెక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో బార్డర్లంతా బంద్ చేయడం, ఇక మరి సముద్ర వెంట ఉండేటువంటి మరి సరిహద్దులన్నింటినీ మూసివేయడం, జీపీఎస్ విధానాన్ని జామర్లతో జామ్ చేయడం, ఇట్లా అనేక చర్యలు చేపట్టడం కాదు ఒక యుద్ధ యుద్ధ వ్యూహ రచన. చాలా యుద్ధ వ్యూహ రచన అంటే అది అందరికీ సాధ్యపడదు. కానీ మరి త్రివిధ దళాధిపతులతోని వాళ్ళందరినీ కూడా కూర్చుండబెట్టి ఒక వ్యూహరచన చేసి బుద్ధి బలంతో వీళ్లకు యుద్ధం అనేది రుచి చూపించాలని చెప్పి మోదీ గారు చేసినటువంటి సూచన. మరి ఆ సూచనలను పాటించినటువంటి భారత సైన్యం ఒక చావు దెబ్బ కొట్టింది. ఎందుకనంటే మరి మొన్న జరిగినటువంటి దాడిలో భారత సైన్యం చాలా చాకచక్యంగా కేవలము పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలను మాత్రమే టార్గెట్ చేస్తూ ఆ దేశ ప్రజలు ఎక్కడ కూడా సామాన్యమైనటువంటి ప్రజలకు ఇబ్బంది జరగకుండా కేవలం ఉగ్ర స్థావరాలను టార్గెట్గా చేసుకొని ఇక దాడులకు తెగబడ్డది భారత్. మరి ఈ దాడి చాలా విజయవంతంగా విజయవంతంగా ఇవాళ భారత సైన్యం నిజంగా గొప్పగా ప్రపంచానికి చూపించింది. ఎందుకని అంటున్నామంటే ఎక్కడ కూడా ఆ దేశ పౌరులకు ఇబ్బంది కలగలేదు, నివాస యోగ్యాలకు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఎట్లాంటి ఇబ్బంది జరగలేదు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే కేవలం ఉగ్ర సంస్థలైనటువంటి హిజ్బుల్ ముజాహిదీన్, జైషే మహమ్మద్, ఇట్లా కొన్ని ఉగ్ర సంస్థలు ఉన్నాయి. ఈ ఉగ్ర సంస్థలను మట్టుబెట్టడంలో భారత సైన్యం తన టార్గెట్ను పూర్తి చేసి దీన్ని జీర్ణించుకోలేనటువంటి మరి పాకిస్తాన్ ప్రభుత్వం వెంటనే ప్రతీకార దాడులకు ఇక రంగం సిద్ధం చేసుకుంది. వాస్తవంగా మొట్టమొదటిసారిగా గిచ్చి కయ్యం పెట్టుకున్నది ఎవరనంటే మళ్ళీ పాకిస్తానీలు. అసలు దీనికి అంతటి కూడా కారణం ఎవరు? దీనికి అంతటి కూడా కారణం ఎవరు? పెహల్గాము దాడి ఎందుకు చేయాల్సి వచ్చింది? అమాయకమైనటువంటి ప్రజల్ని నిర్దాక్షిణ్యంగా ఎందుకు కాల్చి పారేయవలసి వచ్చింది? కాబట్టి ఆ రోజు ఎవరైతే ఉగ్రవాదులు కాల్చేటప్పుడు వాళ్ళ యొక్క నెదుట ఉన్నటువంటి సింధూరాన్ని నేల రాలిపోయి ఇవాళ భార్యల ముందరనే భర్తల్ని చంపివేసి వాళ్ళ నుదుట సింధూరం రాలిపోయింది. అదే సింధూరులో సింహాలై గర్జించింది భారత సైన్యం. కాబట్టి గమ్మతైన విషయం మీకు ఒకటి చెప్పాలి మిత్రులారా, ఇవాళ పెహల్గాం దాడి తర్వాత జరిగినటువంటి పరిణామాలలో ముఖ్యంగా పాకిస్తాన్ను ముప్ప తుప్పలు పెట్టే విధంగా భారత సైన్యం బ్రహ్మాండంగా ఎదుర్కొంటుంది. ఇక ముఖ్యంగా ఇవాళ క్షిపణి ప్రయోగాలు క్షిపణి ప్రయోగాలు అదేవిధంగా ఇక రకరకాల విన్యాసాలు కూడా మొట్టమొదటిసారిగా పాకిస్తాన్కి కయ్యానికి సయ్యాన్ని. వీటినన్నిటిని కూడా మరి రెచ్చిపోయినటువంటి పాకిస్తాన్ సరిహద్దులో డ్రోన్లు, రాకెట్లతోని జనవాసాల మీద, అంటే భారత జనవాసాలు, భారత భూభాగమైనటువంటి జనవాసాల మీద దాడి చేయడానికి ఇక నిన్న ప్రయత్నం చేసింది. ఇక దీనిని భారత ఏమనుకుంది, కేవలం ఉగ్ర స్థావరాలను మాత్రమే టార్గెట్ చేసింది. మరి పాకిస్తాన్ ఏమనుకుంది, జనవాసాలు ఎక్కడైతే ఉంటారో జనవాసాలు ఉండే అటువంటి వారిపైన దాడులు చేయాలి. మరి సైనిక బలగాలు ఎక్కడైతే వాళ్ళ స్థావరాలు ఉన్నాయో వాళ్ళ స్థావరాల మీద దాడి చేయాలి. ఇగో ఇది పాకిస్తాన్ ఒక ఎత్తుగడ వేసింది. కానీ నిజంగా భారత గగనతలం భద్రతా వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉన్నదనేది ప్రపంచానికి ఇవాళ భారత్ యొక్క సత్తా తేలిపోయింది. ఎందుకంటే మరి నిజంగానే పాకిస్తాన్ భూభాగం నుంచి వచ్చేటువంటి యుద్ధ విమానాలు ఒక్కొక్కటిగా భారత్ వస్తున్నప్పుడు వాటిని తిరిగి మరి భారత భూభాగం నుంచే వాటిని నిర్వీర్యం చేయడంతో పాటు మరి భారత్ నుంచి ఇక్కడ దెబ్బ కొడితే అవి పోయి లాహోర్లో పడ్డాయి. ఇక చూడండి, ఎక్కడ కూడా ఏ విమానం కూడా మిస్ కాలే. ఇప్పటికే పది పన్నెండు విమానాలను మరి యుద్ధ నౌకలను ధ్వంసం చేసిరు మనోళ్ళు. చూడండి మిత్రులారా, ఎందుకంటే భారత భూభాగం నుంచి సూటి పెడితే పైనుంచి వచ్చేటువంటి విమానాన్ని కొడితే అది తిరిగి మన లాహోర్లోనే పడ్డది, తిరిగి పాకిస్తాన్లోనే పడ్డది. ఇట్లా నిజంగా గగనతలం రక్షణ వ్యవస్థ భారత్లో ఉన్నటువంటి ఈ సైన్యం బలగం చాలా అప్రమత్తతతోని ఎక్కడ కూడా ఎట్లాంటి చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎక్కడ కూడా ఎలాంటి ప్రమాదం జరగకుండా ఈ రక్షణ వ్యవస్థ ఎంత పటిష్టంగా పనిచేస్తుంది అనేది అలా ప్రపంచం మొత్తం నిర్వెరపోతుంది, ఆశ్చర్యపోతుంది, భారత్లో ఇంత నైపుణ్యం ఉన్నదా అని చెప్పి. ఎందుకనంటే ఎన్ని విమానాలు వేసిండు ఇప్పటికి, ఎన్ని రాకెట్లు వేసిండు ఇప్పటికి, ఏమైనా మన దగ్గర వచ్చి పేలేయా, ఏమన్నా కూలేయా? మరి ఏమన్నా పేలేయా కూలేయా? కాబట్టి మిత్రులారా, ఇవాళ ఇప్పటికే జమ్మూ కాశ్మీర్, పఠాన్ కోట్, అదే కూడా ఉద్దాంపూర్, ఇట్లా అనేక నగరాలలో మొత్తం కూడా వీటిపై జనవాసాల మీద దాడి చేయాలని చెప్పి పాకిస్తాన్ ప్రభుత్వము ఒక నీచమైనటువంటి చర్యకు పాల్పడ్డది. కానీ అట్లాంటి దాడులు చేస్తాను ముందే గ్రహించి వాళ్ళకు నిజంగానే వీళ్ళు డేంజర్ జోన్లో ఉన్నారని చెప్పి వాళ్ళని అప్రమత్తం చేయించి అక్కడున్న జనవాసాలందరినీ కూడా ఖాళీ చేయించి ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఇవాళ అక్కడ ఎట్లాంటి ప్రమాదాలు అయితే జరగలేదు. ఇంకొక విషయం ఏంటంటే గగనతలము రక్షణ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉన్నది కాబట్టి అది ఆకాశం నుండి అది ఆకాశంలోనే మరి నిర్వీర్యమైపోవడంతో పాటు తిరిగి అది ఆ శకలాలు ఎడబడ్డాయి, భారత భూభాగంలో కాదు పడ్డాయి. మరి ఎవడైతే మన మీద దాడి చేయాలన్న యుద్ధ విమానాలను పంపిండో తిరిగి ఆ యుద్ధ విమానం ఆ పాకిస్తాన్ పట్టణమైనటువంటి లాహోర్ లాంటి పట్టణాలను ధ్వంసం చేసినాయి వాళ్ళ విమానాలు. చూడండి ఎంత ఎంత టెక్నాలజీ చూడండి. ఇక దీంతో రెచ్చిపోయినటువంటి పాకిస్తానీలు ఇక రాకెట్లను తీసుకొచ్చారు. రాకెట్లను ప్రయోగించి ఇష్టానుసారంగా వందలాది డ్రోన్లను పెట్టి ఇక దాడికి ప్రయత్నం చేశారు. రెచ్చిపోయినటువంటి ఒక పిచ్చి కుక్కల్లాగా మారిపోయి ఇష్టానుసారంగా డ్రోన్ వ్యవస్థను తీసుకొచ్చి ఆ డ్రోన్ల ద్వారా భారత్పై దాడి చేయాలి, ఇంకా మరిన్ని క్షిపణులు వేల్చాలి, మరిన్ని నిజంగా లాంచర్లను పేల్చివేయాలని చెప్పి ఒక పెద్ద కుట్రకు తెరదీసింది. కానీ గగనతల వ్యవస్థ, రక్షణ వ్యవస్థ ఎక్కడ కూడా ఒక్క లాంచర్ కానీ, ఒక రాకెట్ కానీ, ఒక విమానం కానీ ఇప్పటి వరకు భారత్కి ఎట్లాంటి నష్టం జరగలేదు, ఎట్లాంటి ఇబ్బంది జరగలేదు. శివంగుల్లాగా ఇగో ఇద్దరు పైలట్లు మొట్టమొదటిసారి మరి ఆడ శివంగులు పాకిస్తాన్ మీద యుద్ధానికి పోయి బ్రహ్మాండంగా తొమ్మిది తొమ్మిది స్థావరాలను టార్గెట్ పూర్తి చేసుకొని ఉగ్రవాదులను ఉత్సవ ఒప్పించి వచ్చారు. ఇద్దరే, ఇద్దరు మహిళలు. ఇక చూడండి మిత్రులారా, కాబట్టి టార్గెట్ ఎక్కడ కూడా మిస్ కాలే, టార్గెట్ ఎక్కడ కూడా మిస్ కాలే. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే, చాలామంది యుద్ధ విమానాలు జరిగేటప్పుడు అవి విపరీతమైనటువంటి శబ్ద కాలుష్యాన్ని విడుదల చేస్తాయి. ఆ శబ్దం విన్నప్పుడు కింద ఉన్నటువంటి ప్రజలకు పాపం గుండెలలో రైళ్లు పరిగెడతాయి అనుకుంటా, ఎందుకంటే దాని శబ్దం అంత భయంకరంగా ఉంటుంది. కానీ భారత్ వాడేటువంటి యుద్ధ విమానాలకు సౌండ్ రాదు, అది అక్కడే మనము నెగ్గగలిగినాం. ఇగో ఇది కూడా ఒక యుద్ధంలో ఒక వ్యూహం, ఇది ఒక వ్యూహ రచన. మనం వాడేటువంటి యుద్ధ విమానాలు సుయ్యిన పోతే సుయ్యిన వస్తే రపకలు వేసేసి కథ అవతల అవతల గడ్డ ఎక్కుతుంది. మరి వాళ్ళు ప్రయోగించేటువంటి యుద్ధ విమానాలు ఏమనంటే విపరీతమైనటువంటి గర్జన చేసుకుంటా ఉరుకొస్తాయి. ఆ గర్జన శబ్దానికి మనోళ్ళు అప్రమత్తమై మీద మీదనే కొట్టి పడేస్తారు, కథం అయిపోయింది వాళ్ళ పని. ఇట్లా అనేకమైనటువంటి యుద్ధ సామగ్రి సమకూర్చుకుంది, యుద్ధానికి సిద్ధమై ఉన్నది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే మిత్రులారా, ఎవరైతే పాకిస్తాన్ సైనిక అధిపతి ఉన్నాడో వాడు దెంకపోయాడు. సైనికులకు ఒక అధిపతి ఉంటాడు దేశానికి. ఇక ఆయన చేతుల మీదుగా మరి భారత్లో రక్షణ వ్యవస్థ మొత్తం ఎట్లయితే ఉంటుందో అక్కడ కూడా పాకిస్తాన్లో ఒక రక్షణ వ్యవస్థకు ఒక నాయకుడు ఉంటాడు, ఒక అధికారి ఉంటాడు. ఇక ఆ అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన ముందే చెప్పిండట ప్రభుత్వానికి, పాకిస్తాన్ ప్రభుత్వం, అయ్యా మన దగ్గర యుద్ధ సామగ్రి లేదు, విమానాలలో పెట్రోల్ పోస్తానికే గతి లేదు మన దగ్గర ఉన్న విమానాలకు. ఇక మరి యుద్ధం చేయాలంటే పెట్రోల్తో పని ఉంటుంది, తుపాకుల తూటాలతో పని ఉంటుంది, ఇట్లా అనేకమైనటువంటి సామగ్రి మనకు అవసరం. అట్లాంటి సామగ్రి మన దగ్గర లేదు కాబట్టి భారత్తోని పెట్టుకోకపోవడం మంచిదని చెప్పి అనేక సార్లు సలహా ఇచ్చిండట ప్రభుత్వానికి. ఇక దీంతో మండిపడ్డటువంటి పాలకులు, ముఖ్యంగా భుట్టో, ఇక ఆయన ఏం చేసిండంటే ఒక నియంతలాగా ఏ ఏది ఏమైనా సరే యుద్ధం చేయవలసిందే మనం అని చెప్పి ఇక మొత్తం మీద ఇక రంగంలోకి దించిండు సైన్యాన్ని. ఇక మనోళ్ళు దానికి ధీటుగా దానికి ధీటుగా నిజంగా పాకులు చావు దెబ్బ కొట్టిర్రు, బ్రహ్మాండంగా చావు దెబ్బ కొట్టిర్రు. కాబట్టి ఇక భారత దాడులు కేవలం ఇప్పటి వరకు ప్రతి దాడులు మాత్రమే, ఇది ఒక్కటి అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఇప్పటి వరకు చేసినటువంటి భారత దాడులు ఏంటంటే కేవలం ప్రతి దాడులు మాత్రమే. కానీ మీరేం చేసిర్రు? జనావాసాల మీద బాంబులు వేయాలనుకున్నారు.
ఇక చూడండి మిత్రులారా, ఇవాళ నిజంగా భారతదేశంలోని పదిహేను నగరాలను టార్గెట్ చేస్తూ పాకిస్తాన్ చేసినటువంటి దుశ్చర్యలో భాగంగా కొంత కుట్ర కోణం బయటపడ్డది. ఆ కుట్ర కోణాన్ని ముందే పసిగట్టినటువంటి భారత గగనతల రక్షణ వ్యవస్థ వాటిని నిర్వీర్యం చేసింది. ఇది వాస్తవం. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఇప్పటికే మూడు పాక్ విమానాలను కూల్చివేసింది. మూడు పాక్ విమానాలను కూల్చివేసింది. ఇక భారత ఎస్ ఫోర్ ట్వంటీ కూడా రంగంలోకి దిగింది. అంటే ఇగో ఇట్లాంటి యుద్ధ పరికరాలు ఏంటంటే అది ఒక్కసారి ప్రయోగం చేస్తే సగం దేశం బూడిదైపోతుంది, సగం దేశం బూడిదైపోతుంది. చూస్తూ దానికి ఏం తుపాకులు తూటాలు ఏం అవసరం లేదు. అట్లాంటి ఇవాళ మందుగుండు సామగ్రి భారతదేశం దగ్గర ఉన్నది. కానీ ఇంకా కూడా మానవతా దృక్పథంతో ఆలోచన చేస్తుంది ప్రభుత్వం. ఇక ముఖ్యంగా మీకు మాట చెప్పాలి మిత్రులారా, మొట్టమొదటిసారి ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగినటువంటి పాకిస్తాన్ భారత యుద్ధం తర్వాత మళ్ళా మొట్టమొదటిసారి లాహోర్ పోర్టును దెబ్బకొట్టింది. అనేక నగరాలను, దాదాపు తొమ్మిది నగరాలను ధ్వంసం చేసింది భారత సైన్యం. మీకు మొదటి నుంచి చెప్తూనే ఉంది, అరే నాయన గిచ్చి కయ్యం పెట్టుకోకుర్రి, కయ్యానికి సై అనకుర్రి అని చెప్తే వినకుండా జనావాసాల మీద డ్రోన్లు పెట్టి క్షిపణులు ప్రయోగించి జనవాసాల మీద బాంబులు వేయాలని చూసింది. దాన్ని పసిగట్టినటువంటి భారత ప్రభుత్వం, ముఖ్యంగా మరి భారత సైన్యం వెంటనే అప్రమత్తమై ఇక పాకిస్తాన్లో అనేక నగరాలను, ముఖ్యంగా ఆ నగరాల్లో కొన్ని గ్రామాల్లో ముఖ్యంగా యుద్ధ వాతావరణం నెలకొన్నప్పటికీ మొత్తం మీద విజయవంతంగా ఇవాళ మొత్తం మీద మరి లాహోర్ లాంటి కొన్ని మహానగరాల్లో ప్రధానమైనటువంటి పోర్టులను మొత్తం కూడా ధ్వంసం చేసి పడేసి, ఇప్పుడు బుద్ధి వచ్చిందా మీకు? ఎయిర్పోర్ట్ కూడా ధ్వంసమైందిరా నాయన, విమానం ఏడెగురుతుంది మీకు? విమానాలు ఎగరాలంటే ఇప్పుడు మళ్ళీ రాష్ట్రానికి పోవాలి. అదే దేశంలో ప్రధాన పట్టణమైనటువంటి లాహోర్ పట్టణంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కథం అయిపోయాయి, విమానాలన్నీ ఖాళీ అయిపోయాయి. ఇక చూడు పరిస్థితి ఎట్లుందో. ఇలా అట్లా ఇవాళ సైన్యాన్ని టార్గెట్ చేస్తూ, సైన్యం దగ్గర ఉన్నటువంటి ఏవైతే స్థావరాలు ఉన్నాయో వాటిని టార్గెట్ చేస్తూ, ఎయిర్పోర్ట్లను టార్గెట్ చేస్తూ బ్రహ్మాండంగా యుద్ధ వాతావరణం. ఇక భారత సైన్యం మొత్తం మీద ఇక భారత్ నిజంగానే పాకిస్తాన్కి సుక్కలు చూపిస్తుంది మిత్రులారా. ఇప్పుడు సుక్కలు చూపిస్తుంది. ఇక భారత్ను ఆనుకొని ఉన్నటువంటి కొన్ని గ్రామాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మరి ఆ పక్క రాష్ట్రాలైనటువంటి ఆ రాష్ట్రాల్లో కొంతమంది చొరబడి యుద్ధ రీతిని ఎదుర్కోలేనటువంటి కొంతమంది మూర్ఖులు అక్కడ ఉన్నటువంటి మరి సైన్యము పాపం భారత భూభాగమైనటువంటి గ్రామాల్లోకి చొరబడి ఇళ్ల నుంచి ప్రజల్ని పట్టుకొచ్చి కాల్చి చంపుతున్నారు. కానీ భారత్ ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా అట్లాంటి దుశ్చర్యలకు పాల్పడు సామాన్యమైనటువంటి ప్రజలని, ఆ పక్కన ఉన్నటువంటి పంట పొలాలు పండించుకున్నటువంటి ప్రజల్ని, రైతులను తీసుకొచ్చి కాల్చి పారేస్తుంది పాకిస్తాన్. ఇది చూడండి మిత్రులారా. కాబట్టి ఇవాళ నిజంగా మరి భారత సైన్యం మొత్తం మీద ఎస్ మరి ఫోర్ హండ్రెడ్ ఈ ఎన్ఐఎస్ మరి విక్రాంత్ దీనిని కూడా రంగంలోకి దించింది. ఇక దాని వెంట దాదాపుగా మరి ఇప్పటికే ఓ పన్నెండు యుద్ధ విమానాలు కూడా బయలుదేరినాయి, యుద్ధ నౌకలు బయలుదేరినాయి. నేను అందుకే నేనేమంటున్నా, అర్ధ గంటలో శ్మశానం అయిపోతుంది మొత్తం. అట్లాంటి ఒక రక్షణ వ్యవస్థ భారత్ దగ్గర ఉన్నది. అయినప్పటికీ కూడా ఇంకా కూడా కవ్వింపు చర్యలు చేపడుతుంది ఏంటంటే పాకిస్తాన్. కాబట్టి మిత్రులారా, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళా కరాచీని లక్ష్యంగా చేసుకొని ఇవాళ భారత సైన్యం దాడులకు తెగబడ్డది. బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ వస్తుంది, బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ ఉంది. కరాచీ పట్టణం నగరం అంతా కూడా అల్ల కల్లోలమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు మీరు చూడండి, కరాచీ ఇంకా కొద్దిసేపు అయినాక కనబడుతుంది దాని కథ ఏందని. కాబట్టి ఇట్లా కవ్వింపు చర్యలు పాల్పడ్డది పాకిస్తాన్, కయ్యానికి సై అన్నది పాకిస్తాన్. ఇట్లా అరే మేమేమో కేవలం ఉగ్రవాదాన్ని మాత్రమే అంతం చేస్తాం రా నాయన, మీతోని మాకే లొల్లి లేదు అని అంటే, అసలు గమ్మత్తైన విషయం ఏంటంటే అసలు ఉగ్రవాదులకు మాకు సంబంధమే లేదు, అసలు మా దేశంలో ఏ ఉగ్రవాదులు లేరని చెప్పేటువంటి పాకిస్తానీ ఇక నిన్న జరిగినటువంటి దాడిలో మరణించినటువంటి వంద మంది ఉగ్రవాదులకు అధికార లాంఛనాలతో వాళ్ళ అంత్యక్రియలు నిర్వహించడమే కాకుండా మరి అక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు, పెద్దలు, అధికారులు మొత్తం పోయి అంత్యక్రియలకు ఎట్లా హాజరయ్యారు? ఇది ప్రపంచం అంతా చూసింది. అరే మీకు సంబంధమే లేదు కదా భయ్, ఉగ్రవాదులు సచ్చింది ఉగ్రవాదులే కదా, మరి ఉగ్రవాద సావులకు మీరెందుకు పోయారు?
ఇక చూడండి మిత్రులారు, దీనిని బట్టి ఇవాళ మాకు ఉగ్రవాదులకు సంబంధం లేదు, ఉగ్రవాదులకు మాకు ఎలాంటి సంబంధం లేదన్నటువంటి మరి అక్కడి ప్రభుత్వము, మరి ఆ ప్రభుత్వమే ఇప్పుడు ఎందుకు వాళ్ళ సావులు చేస్తుంది? ఆ ప్రభుత్వమే వాళ్లకు అధికారిక లాంఛనాలతో ఎట్లా అంత్యక్రియలు చేస్తుంది? దీన్ని బట్టి ఇవాళ ప్రపంచం మొత్తం కూడా ఉగ్రవాద సంస్థలకు మూలాలైనటువంటి పాకిస్తాన్ను మొత్తం మీద ప్రపంచంలోనే పాకిస్తాన్ ఒక దోషిగా నిలబెట్టేటువంటి ప్రయత్నం ముఖ్యంగా ఇవాళ భారత ప్రభుత్వం చేసిందనే చెప్పాలి. నిజంగా ఇది వాస్తవం కూడా. కాబట్టి మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ పాకిస్తాన్ భారత్ ఇప్పటికైనా ఇప్పటికైనా మరి భారత ఆలోచన విధానాన్ని ఏ విధంగా తీసుకోవాలంటే కేవలం ఒక మానవత దృక్పథం, కేవలం భారత్ ప్రదర్శిస్తుంది ఏంటి అంటే మానవత దృక్పథంతో ఆలోచన చేస్తుంది. కానీ పాకిస్తాన్ ఏమంటుంది? కయ్యానికి సై అంటుంది. కాబట్టి ఇప్పటికైనా పాకిస్తాను తన తప్పును తను తెలుసుకోవాలి. తన తప్పును తను తెలుసుకున్నట్లయితే పాపం అక్కడ ఉన్నటువంటి ప్రజలు కనీసం ప్రాణాలతో అటువంటి బతికేటువంటి అవకాశం ఉంది. లేకపోతే ఇవాళ ఈ యుద్ధం తీవ్ర స్థాయికి చేరేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల ఇరు దేశాలకు కూడా భారీ నష్టమే. కాబట్టి మిత్రులారా, మరి ఈ యుద్ధము తొందరలో సమసిపోవాలని మనం కూడా కోరుకుంటూ ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.